ఏంటండి ఆయన విశేషం? మొదటిది ఆయన జన్మలో విశేషం. రెండవది ఆయన పరిశుద్ధతలో విశేషము, ఆయన రెండు. మూడవది ఆయన ప్రేమలో విశేషం ఉంది. నాలుగోది ఆయన జీవితంలో ప్రత్యేకత విశేషం ఉంది. ఐదోది ఆయన క్షమాపణలో విశేషం ఉంది. ఆరోది ఆయన మరణ భూస్థాపన పునరుద్ధానములో విశేషము. ఏడవది మనల్ని ప్రదానం చేసుకుని వివాహముతో ప్రియునితో మనము ఉండబోతుంది. అయితే ఇక్కడ మనం చూస్తాం, ఆ మాటలు చూసుకుని మన ఆరాధనకు వెళ్తాం. పరమగీతము రండి. పరమగీతము ఈ 5వ అధ్యాయంలోనే ఇక్కడ ప్రియుని గురించి ఆమె చెబుతున్న విషయాలకు రాయబడ్డాయి. 5వ అధ్యాయంలో ఇప్పుడు ఆమె చెబుతుంది యెరూషలేము కుమార్తెలతో. చదవండి 10వ వచనం 5:10. నా ప్రియుడు ధవలవర్ణుడు. చాలు. ఇక్కడ గమనిస్తే ఇక్కడ చూసిన దేవుని వాక్యం వస్తుంది, నా ప్రియుడు ధవలవర్ణుడు అంటే ధవలం తెలుపు, తెల్లని వాడు, అతి సుందరుడు కనుక ధవలవర్ణుడు, రత్నవర్ణుడుగా చెప్పండి. అంటే రత్నవర్ణుడుగా ఇక్కడ మనం ఈ అధ్యాయంలోనే అతని తల మొదలుకొని పాదాల వరకు వర్ణించిన వర్ణన మనకు కనబడుతుంది 5వ అధ్యాయంలో. 12వ వచనం చూస్తే అతని నేత్రములు నదీ తీరములు గువ్వల కన్నుల వలె కనబడుతున్నాయి. 13వ వచనం చివరి లైన్లో అతని పెదవులు పద్మముల వంటివి. ఆ తర్వాత మనం చూసినప్పుడు 16వ వచనం మొదటి లైన్ అతని నోరు అతి మధురము. ఆ తర్వాత 14వ వచనం మొదటి లైన్ అతని కరములు తార్షీషు రత్నభూషితమైన స్వర్ణ గోళం. కరములు అంటే ఏంటంటే అర్థం చేతులు, రైట్, ఆయన చేతులు. 15వ వచనం అతని కాళ్ళు మేలిమి బంగారు మట్ల మందు నిలిపిన చలవరాతి. ఇక్కడ మనం చూస్తే పిల్లరా, మన ప్రభు అయిన ప్రియ యేసుక్రీస్తు వారి గురించి చూస్తే మరి ప్రకటన గ్రంథం 1వ అధ్యాయంలో యోహాను గారు ప్రత్యక్షత తిరిగి చూసినప్పుడు ఆయన మహిమ కలిగిన ప్రత్యక్షతను చూస్తాడు. కాబట్టి మన ప్రభు ఎందుకంటే సొలొమోను కంటే కూడా అందరికంటే కూడా ఎంతో ప్రియమైన వాడు, ప్రత్యేకమైన వాడుగా మనకు కనబడుతుంది. అయితే ముగింపులో ప్రభు యేసుక్రీస్తు మన కొరకు ఏం చేశారంటండి, ఆయన ఏం చెప్పింది? నా ప్రియుడు ధవలవర్ణుడు, ఆయన ఎలాంటి వాడంట? రత్నవర్ణుడు. అంటే తెల్లని వాడు. ఇప్పుడు ప్రభు యేసుక్రీస్తు ఏమైనా తెలుసండి, రత్నవర్ణుడుగా అయ్యాడు. ఎట్లా రత్నవర్ణుడు అయ్యాడు అంటే యేసు ప్రభు అతి సుందరుడుగా ఉన్నాడు కదా. ఆయన సిలువకెక్కిన తర్వాత ఆ సిలువలో ఆయన పొందిన శ్రమ, గాయములు అవన్నీ కొట్టి ప్రభు దేహమంతా ఏమైపోయిందండి? రక్తమయంగా చేయబడింది, రక్తపు ముద్దగా చేయబడ్డాడు. అదే రత్నవర్ణుడు అంటే. యేసు ప్రభు మన కొరకు రత్నవరుడుగా సిలువలో చేయబడుతూ వచ్చాడు. యెషయా ప్రవక్త కూడా చెప్తున్నాడు చూడండి, యెషయా గ్రంథం 52వ అధ్యాయంలో మాట ఉంటుంది. 52వ అధ్యాయం చివరి వచనంలో చదవండి. యెషయా గ్రంథం 52వ అధ్యాయం దయచేసి అందరం చదువుదాం మాట. యెషయా గ్రంథం 52వ అధ్యాయం చివరి వచనం చదవండి. యెషయా గ్రంథం 52వ అధ్యాయం చివరి వచనం అందరూ చదవండి. 15, 14, 14, 52, 14 చదవండి. నిన్ను చూచి ఏ మనుష్య రూపము కంటే అతని ముఖమును, నరరూపము కంటే అతని రూపమును చాలా వికారమని చాలామంది ఏలాగూ విస్మయముందిరో. చాలండి. ఇక్కడ గమనిస్తే ఆయన ముఖరూపం చూడనలని వానిగా చేయబడింది, ఇలాగ వికారునిగా చేయబడినాడు. అంటే ప్రభు రక్తవర్ణుడుగా చేయబడాడు, గాయపరచబడ, అతి పరిశుద్ధుడు, అతి సుందరుడైన ఆయన మరి 10,000 మంది గుర్తింపు వచ్చిన మన ప్రభు ఎంతగా చూడనల్లని వాడుగా చేయబడు. అంటే ఆయన పొందిన శ్రమ, మన కొరకు చేసిన త్యాగము, బలియాగము, ఆ ప్రియుని గురించి అంతగా వర్ణిస్తుంటే మనం ఎంతగా మన ప్రభువుని గురించి వర్ణించాలి, పొగడాలి, ఆరాధించాలి. ఆ యొక్క మాట ఉంటుంది కదా కీర్తన 49వ కీర్తనలో ఏమంటే ఆ ప్రియుని యొక్క విమోచన క్రయధనం అది ఎన్నడూ తీరక అట్లు ఉండవలసిందే. కనుక ఎవరు ఏ విధం చేత తన సహోదరుని విమోచింపలేదు కానీ అయితే ఆ విమోచన క్రయధనం ఎంత గొప్పది, అది ఎన్నడూ తీరదు. అయితే మనము ఆ రుణం తీర్చాలంటే ఏంటో తెలుసండి, ఆరాధన ద్వారా మనం కొంత రుణాన్ని తీర్చేవారు ఉంటాం. కనుక మన ప్రభువుని ఆత్మతో, సత్యంతో, హృదయమార మన ప్రభువుని ఆరాధించే బద్దులుగా మనం ఉన్నాం. ఆ రీతిగా మన ప్రభువుని మనము ఆరాధిస్తాం. కనుక దేవుని గ్రంథంలో కనుక ప్రియుడు ఆయన విశేషం మనం చూస్తున్నాం. అలాంటి ప్రియమైన వాడు, అలాంటి విశేషతలు కలవాడని ప్రభువుని మనం మన కొరకు ఆ ప్రియమైన వాడు మన కొరకు బలిగా చేయబడి ఇలాగ చూడనలువనగా చేయబడి మన జీవితాలు మనకు తన జనాంగంగా చేసుకున్నాడు, రక్షించుకున్నాడు. తనతో ఉండటానికి నిత్యత్వానికి ఆ ప్రియుడు చేసిన గొప్ప బలియాగం, త్యాగము, పాప క్షమాపణ, విమోచన, వీటన్నిటిని బట్టి మన ప్రియుడైన యేసుక్రీస్తు వారు చేసిన కార్యాలు బట్టి మనం ప్రభుని ఆత్మతో సత్యం ప్రభుని 5వ వచనం మనం చదువుకున్న భాగంలోనే రాబడిన మాట, స్త్రీలలో అధిక సుందరవగు దాన వేరు ప్రియుని కన్నా నీ ప్రియుని విశేషమేమి, నీవు మా 10వ వచనం, నీ వేరు ప్రియుని కన్నా నీ ప్రియుని విశేషమేమి, నా ప్రియుడు ధవలవర్ణుడు రత్నవరుడు, 10,000 మంది పురుషులు అతన్ని గుర్తింపవచ్చు. ఆ రీతిగా మన ప్రభు అలాంటి ప్రభు యేసుక్రీస్తు, అలాంటి ప్రియమైన ప్రభు, మన కొరకే బలిగా చేయబడిన ప్రభు, మన ప్రియుడిని మనము ఆ రీతిగా గమనించాలంటే ప్రభువుని మనం ఆరాధించే వారు ఉండాలి. కనుక ఆయన ఏమై ఉన్నాడో దాన్ని ఆయన విశేషతలను బట్టి మనకు చేసిన దాన్ని బట్టి హృదయపూర్వక మన ప్రభుని మనము ఆరాధించాం. ఆ రీతిగా మన ప్రభుని ఆరాధిస్తాం. దయచేసి లేచి నిలబడదాం. లేచి నిలబడి ఒక పల్లవచరణ పాడుకుందాం. పాటలు పాడే సహోదరండి.